A P C M Chandrababu Naidu అసెంబ్లీలో అయితే మాత్రం కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అది ఏంటంటే, ఈరోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై ఆయన మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై అయితే మాత్రం chandrababu naidu ఆయన ప్రసంగాన్ని స్టార్ట్ చేశారు. అయితే అనగాని సత్యప్రసాద్ అయితే మాత్రం ఈ అంశం మీద చర్చను ప్రారంభించారు. ఈ నేపథ్యంలో గతంలో జరిగినటువంటి పరిణామాలని అయితే మాత్రం chandrababu naidu అయితే చెప్పడం జరిగింది. land titling act ద్వారా చాలామంది అయితే మాత్రం భూ వివాదాలకు దారితీసేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేశారు. అలాగే మధ్యతరగతి పేద ప్రజలకు ఉన్నటువంటి భూములపై ఏమైనా సమస్యలు వస్తే మాత్రం దాన్ని హైకోర్టుకు వెళ్ళలేని పరిస్థితి, అలాగే వాళ్ళు లాయర్ని అంటే డబ్బులు పెట్టి లాయర్లు పెట్టుకునేటటువంటి పరిస్థితి ఉండదని చెప్పారు. మరోపక్క ఆ land titling act అనేది ఏదైతే ఉందో అందుట్లో వచ్చినటువంటి సమస్యలపై ఒక స్పష్టత లేకుండా అప్పటి ప్రభుత్వం అయితే మాత్రం దీన్ని అదరాబదరా తీసుకురావటం జరిగింది. ఈ యాక్ట్ కనుక వచ్చినట్లయితే పేద ప్రజలు చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు. మరోపక్క ఎప్పుడూ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలపై చాలా సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి పరిణామం ఏంటంటే, ప్రభుత్వ ముద్రతోటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తారు. ఏ రాజకీయ నాయక ప్రమేయుడు బొమ్మ లేకుండా, ఏ రాజకీయ నాయకుల యొక్క ప్రమేయం లేకుండానే ఒక రాజముద్రతోటి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తూ ఉంటారు. కానీ అట్లాంటిది గత ప్రభుత్వం అవలంబించినటువంటి విధానం ఏంటంటే, ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసి ఆ పట్టాదారు పాస్ పుస్తకాలను తయారు చేయాలనేటటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని అయితే మాత్రం ఆ ఎన్నికల సమయంలో అయితే మాత్రం టీడీపీ మంచిగా బలంగా తీసుకువెళ్ళటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ యాక్ట్ అయితే రద్దు చేస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. దీన్ని గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై అయితే మాత్రం ఈ చర్చ సందర్భంగా సీఎం chandrababu naidu అయితే మాట్లాడటం జరిగింది. మొత్తానికి land titling act అయితే ఏదైతే ఉందో అది ఒక ఉద్దేశపూర్వకంగా దురుద్దేశపూర్వకంగా తీసుకొచ్చినటువంటి ఆ చట్టాన్ని ప్రజలపై రుద్దాలనేటువంటి చేసినటువంటి ప్రయత్నం, మరోపక్క భూములపై అవ్వచ్చు, లేకపోతే దీనికి ఒక అధికారినా, లేకపోతే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులనా, లేకపోతే ఏంటి రాజకీయ ప్రమేయంలో ఉన్నటువంటి వ్యక్తిని పెడతారా, దీని మీద సమస్యలు వస్తే మాట్లాడటానికి ఒక చైర్మన్ స్థాయిలో పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. దానికి కూడా ఒక స్పష్టత ఇవ్వలేదు గత ప్రభుత్వ హయాంలో. మరి ఏదైనా సమస్యలు వస్తే ఏ విధంగా పరిష్కరించాలనేది కూడా దానికి చెప్పలేదని చెప్పేసి chandrababu naidu గత ప్రభుత్వంపై అయితే మాత్రం ఆ వైసీపీపై అయితే మాత్రం విమర్శించడం జరిగింది. మరోపక్క దీనైతే మాత్రం పూర్తిగా వ్యతిరేకిస్తాం, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అయితే రద్దు చేస్తున్నామని చెప్పారు. అలాగే ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు, పేద ప్రజలకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు దానికి పరిష్కరించే విధంగా ఉండాలా, కానీ డైరెక్ట్గా హైకోర్టు ఇందులో సమస్యలు ఏదైనా వస్తే హైకోర్టుకు వెళ్ళాలని ఆ ప్రతిపాదన అయితే ఉంది. కానీ ఆ ప్రతి ప్రజలు అంటే సమస్య వచ్చినప్పుడు భూమికి సంబంధించినటువంటి వివాదాలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా పకడ్బందీ చర్యలు ఉన్నా సరే ఎక్కడో ఒక చోట భూ సమస్యలు వస్తూనే ఉన్నాయి. లేకపోతే ఆ పట్టాదారు పాస్ పుస్తకంలో నమోదు చేసేటప్పుడు కూడా కొన్ని ఒక రెండు సెంట్లు కానీ మూడు సెంట్లు కానీ తగ్గితే దాన్ని ఆ ఫిర్యాదు ఎవరికి పంపేయాలి అని చెప్పేసి, ఆ ఫిర్యాదు ఎవరికి చేయాలని చెప్పేసి చేస్తున్నా కూడా దాంతో ఒక స్పష్టత లేదు.
ఈ సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారన్న దానికి మాత్రం గత ప్రభుత్వ హయాంలో క్లారిటీ అయితే లేదు. కానీ ఈ land titling act అనేది చాలా ఆ దురుద్దేశంతో కూడుకున్నదని చెప్పేసి ఏపీ సీఎం chandrababu naidu అయితే ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడటం జరిగింది. దీన్ని పూర్తిగా ఏపీ ప్రభుత్వం అంటే chandrababu నాయకత్వంలోని ఏపీ కూటమి ప్రభుత్వం అయితే పూర్తిగా రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. గవర్నర్కి ధన్యవాదాలు తెలిపే తీర్మానంలో అయితే మాత్రం ఆయన ఒక స్పష్టమైనటువంటి వైఖరి అయితే వెల్లడించారు.